కొడతానవురా వాటిని?
పిల్లలకి అటాక్ చేయడానికి వస్తున్నాడు.
ఎవడాడు?
వస్తున్నాడు లోపలికి.
ఎట్లా ఆడతారు చూడండి పొద్దు పొద్దు. అరే రే రే రే, ఎడిపోతారు రా నాయన. ఓ ఏందిరా మిల్కీగా ఎట్లా అరే రే రే గీ అందగత్త చూడండి. ఏ? ఏ? మ్యావ్. ఎట్లా అరుస్తాలు చూడండి వీళ్ళు. వీళ్ళ అరుపులు, వీళ్ళ కేకలు. ఏమే అందగత్తే? ఏం కావాలి? ఫుడ్ కావాలా నీకు? అందగత్తె అందగత్తె ఫ్రెండ్స్. బన్నీగాడు చూడండి ఎంత ముద్దుగున్నాడు ఆడ. ఓ ఓ, వద్దు వద్దు, ఆడనే ఉండు, ఆడనే ఉండు, ఆడనే ఉండు, నేనేమంటలేను నిన్ను. వాడు వెనకే తంతాడు చూడు, వాని సంగతి చూడు. ఇదిగోండి మున్నాగాడు. వావ్ మావ్ అరుస్తాలు చూడండి ఎట్ట అరుస్తాలో. ఫుడ్ కోసం ఇదంతా డ్రామాలు. ఇగోండి ఫుడ్ పెట్టుకొని కూర్చున్నాడు. ఫుడ్ కోసం ఈ డ్రామాలన్నీ. డాడీ వచ్చిండు కదా, డాడీ పెడతాడు కావచ్చు అని చెప్పేసి చూస్తాళ్ళు.
డాడీ అమ్మ పెట్టేది పెట్టినా కదా.
ఆ? అంతేనా? ఒరే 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 ఒరే, ఓ అందగత్తే, ఈ అందగత్తె మామూలు అందగత్తె కాదు. బతికినవే తల్లి, లేకపోతే ఆగమాగమయ్యేటోన్ని. అసలైన అందగత్తె, ఇంట్లోన్న ఏకైక అందగత్తెవు నువ్వే. బన్నిగాని పోలికలు వాళ్ళ మమ్మ. అరే ఎందుకు కొడతానవే? ఎందుకు కొడతాను చెప్పు. వీళ్ళ కథ చూడండి, వీళ్ళ ఫైటింగ్. భీమాగాడు చూడండి ఎంత బుద్ధిమంతుల్లాగా ఫుడ్ కోసం వెయిట్ చేస్తాడో.
దొంగ ఆడే.
ఆడే దొంగోడా? ఎరా మిర్రు ఏంది? అయ్యో మిర్రు హస్కీ ఏంటిది? అమ్మో వీళ్ళ కథ.
ఇద్దరు.
ఒక్కొక్కరు ఒక్కో కథ. అగోండి బుజ్జమ్మ ఆడ. ఏ? వీళ్ళు చూడండి వాడిని కాకపడతారు పొద్దు పొద్దుగల. ఏ? ఎంత ముద్దుగా కాకపడతారు చూసిల్లా?
బంగారు.
ఆ నమ్మేడు ఉన్నది. వీళ్ళ ఫైటింగ్ చూడండి. ఎవరు రా? రే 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 మున్నగడ రాడు. రే మ్యాక్స్ బద్దలు వాషింగ్ అయితే బోషడికే. సారీ ఏమనుకోవద్దు, బూతులు వచ్చేస్తానేం. రే ఏంటే కట్టేయకుండా వదిలిపేసిన నకరాలు తెస్తాను. కూర్చో, కదిలితే తోలు తీస్తా. మ్యాక్స్ గాడు అంటే మ్యాక్స్. ఏ మ్యాక్స్ కూర్చో కూర్చో. ఆ? పట్టుకోర్రా మ్యాక్స్ కానీ కూర్చో. అది అట్లా పోవాలి దాని కిందికి. బయటికి రా చాలు, నిన్ను దన్నకపోతే అడుగు. ఏడు మున్నా, ఏ మున్నా బాయ్, ఒరే మున్నా బాయ్, మా అల్లు వచ్చిండ్రో ఈడు. ఏ? చూసిల్లా వాడు అనుకోకుండా పడ్డాడు మీద. ఆ? ఇంకా చూడండి ఎంత రచ్చలో. ఏమే సోనాలి బిందే, సోనాలి బిందె నువ్వు చెవులు కూడా ఊపుతావా అనే సోనాలి బిందే? సరేదా అందగత్తే ఎందుకు దిగినావు కిందికి? ఇదిగోండి పొద్దు పొద్దుగాల మన హనమ్మకు పిలికేసిన. హై ఓమే అనమ్మ, ఓమ్మ ఓమ్మ అంటే చాలు దావాలి మీదికి ఎక్కాలి. సరే సరే ఆడుకో. ఆడు ఫుడ్ కలుపుతాడు, ఫుడ్ కలిపినాక పెడతాడు. ఏ, ఓ వా, ఏంది మీరు ఇప్పుడు బెడ్రూమ్లోకి పోవద్దు ఎవరు, బెడ్రూమ్ లాక్, మళ్ళీ ఫుడ్ తినారు ఇక. ఇగో అరే ఏడపడితే ఆడ వేసుడేనారా? ఓ రే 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 రే, చూడండి గిల్లెవలో ఆడతాను. అందగాడు హస్కీ,
అసలు నాది.
హస్కీ నీదారా? ఓ మన మిర్రుగాడు పైకి ఎక్కిండు.
నేను
ఇక చూడండి మా ఇంట్లో రచ్చ చూడండి, పొద్దు పొద్దుగాల మా ఇంట్లో రచ్చ చూడండి. ఏం రచ్చ ఇది, ఏం రచ్చ, ఏం రచ్చ.
అసలు రావాలి టైంకి ముగ్గురికి.
హస్కీ గాడు రావాలా?
రావాలి, వస్తాడు.
రాలేదు మరి, వస్తాడా?
నువ్వు రాలే.
ఎరా మిర్రుబాయ్, అలుగుడు పోయిందానే?
అడుగు పోలే బాగా. ఆడు బయటికి పోనీ చూస్తుడు.
ఓయ్ ఓ మిర్రుబాయ్, బయటికి పోవడానికి చూస్తాడా? ఈసారి బయటికి పో బిడ్డ, నిన్ను కట్టేసే ఉంచుతా. పైన ఒకరు కింద ఒకరు కింద ఒకరు చూడండి.
ఏ డోర్ తీస్తాడా, ఏడు తప్పించుకున్నావా అనుకున్నాడు.
ఓ మిల్కీగా,
అస్కి రామా, దా దా అస్కి.
ఈ మిల్కీ గాడు చూడండి, ఇటు వస్తే అటు పోతాడు, అటు వస్తే ఇటు వస్తాడు. ఏ అందగత్త చూడండి ఎట్టురుకుతాను. ఓయ్ సోనాలి బిందే, అరే రే వీళ్ళు ఆడతాళ్ళు. ఇలా నువ్వు వీడియోలు తీయాలంటే నాకు చాలా కష్టం అయిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కో దగ్గర. వీళ్ళది ఇక్కడ ఫైటింగ్ నడుస్తుంది, ఇగోండి వీళ్ళది ఇక్కడ ఫైటింగ్ నడుస్తుంది, ఈమెమో కూర్చొని చూస్తుంది. ఏంద్రా బాయ్ మీ లొల్లి. ఈ బన్నిగాడు పోతాడు ఇక యుద్ధానికి, ఎవరి మీద పడతాడో తెలియదు. అందగత్తె వచ్చింది మధ్యలకు, ఇప్పుడు అందగత్తె పంచాయతీ సాల్వ్ చేస్తుందా ఏంది? అరే అరే అరే,
గొడవ పెట్టుకుంటుంది అక్కది, గొడవ పెట్టుకుంటుంది.
గొడవ పెట్టుకుంటుందా?
అబ్బా అందగత్త అంటే అందగత్తే కాదు.
అరే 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 రే, ఓడరాడు. ఈ యుద్ధాలు చూడండి, ఎక్కడ పడితే అక్కడ యుద్ధాలు నడుస్తాయి.
అయ్యా
వీళ్ళిద్దరిది ఇక్కడ, ఇగోండి వీళ్ళిద్దరిది ఇక్కడ, ఇగోండి వాళ్ళిద్దరిది ఇక్కడ, వీళ్ళిద్దరిది ఇక్కడ. అందగత్తె బన్నిగాడు. ఒక్కొక్క ఆడ ఒక్కో యుద్ధం నడుస్తుంది. ఎవరిని తీయమంటారు చెప్పండి వీడియోలు? ఇక నా పరిస్థితి అట్లుంది ఈడ.
నా కాళ్ళ మీద వాళ్ళు ఉన్నారు.
ఎవరు ఇగోండి వీళ్ళ కాళ్ళ, వీడి కాళ్ళ దగ్గర వేరేటోళ్ళ యుద్ధం. చూడండి పొద్దు పొద్దుగాల మా సామ్రాజ్యంలో ఇలాంటి యుద్ధాలు జరుగుతాయి.
యుద్ధాలు జరుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి.
ఏ రే రే ఏ, ఈ అందగత్తెకైతే భయం ఉండదు ఫ్రెండ్స్, ఒకసారి దెబ్బ పడ్డా భయం ఉండదు దీనికి. ఇక చూడండి ఎట్టా ఉరుకుతుందో చూడండి. ఈ ఫ్రిడ్జ్ వెనకాల, వీటి వెనకాల గొడవలు ఏ గొడవలు నడుస్తాయి. వీడేమో వాటర్ తాగుతాడు. ఏమో బుజ్జులు, ఓ బజ్జులు, అరే ఎందుకు వస్తానోరా భీమా. ఇక చూడండి ఒక చిన్న ట్రిక్ చేస్తే ఎట్ట కొట్టుకుంటాయో. రే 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 రే.